ఓకేనా? నమస్తే అమ్మా. నమస్తే. ఏ ఊరు మీది?
రావినూతల సార్, ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం దగ్గరనా?
ఖమ్మం దగ్గర రావినూతల.
అంటే ఇది ఆ, ఆంధ్రనా తెలంగాణ?
తెలంగాణ సార్.
తెలంగాణ. మ్, మరి తెలంగాణ నుంచి వచ్చారా మీరు? తెలంగాణలోనే ఉంటారా మీరు? ఖమ్మంలో ఉంటారా?
ఆ, ఖమ్మం పక్కన సార్.
ఖమ్మం ఖమ్మం దగ్గరలో ఉంటాం.
అదే ఖమ్మం పక్కన పల్లెటూరు. ఆ, పిల్లలా ఇద్దరు?
ఆ, మా పిల్లలు.
ఇద్దరు బాబులు.
ఆ, పిల్లల పేర్లు ఏంటి?
పెద్ద బాబు చెప్పు జాషువా, చిన్న బాబుకి తెచ్చుకుమార్ సార్.
ఓకే, అలాగే. మీ పేరేంటమ్మా?
సుజాత.
సుజాత. మీ పేరు?
ఆంజనేయులు సార్.
ఆంజులా?
ఆంజనేయులు.
ఓకే. ఏం పని చేస్తారు మీరు?
పని ఏం పింఛన్ మీద
ప్రజెంట్ లేదు సార్.
ఏం పని చేయరా?
బతకడం సార్.
మరి ఏం పని చేయకపోతే ఎట్లా నడుస్తుంది మీకు? ఎట్ట గడుస్తుంది ఇల్లు? ఎట్ట గడుస్తుంది అంట ఏం పని చేయకపోతే?
పింఛన్ డబ్బులు సార్.
పింఛన్ వస్తుందా? అని చెప్పు, అని చెప్పడా?
పింఛన్
పెన్షన్ డబ్బులు వస్తుంది సార్.
పింఛన్ వస్తుందా? ఏ- ఏ- ఆ.
ఇద్దరికి పింఛన్ వస్తుంది. ఇద్దరికి పింఛన్ వస్తుంది. ఆయనకి చెవులు వినపడవు సార్. ఆయనకి వినపడదు.
వినపడదా ఆయనకి? వినపడదా?
అంతే సార్ సరిగా.
చెవులు
అంటే ఆ, నడవలేవు, వినపడదు.
చెవులు వినపడదు.
అవును సార్.
అవును. మీకేంటి ఇదేంటి మీకు ఇదంతా? ఇది క-
కాలింది చిన్న ఉన్నప్పుడు.
చిన్నప్పుడు కాలిందా? ఏది పైన ఇదంతానా?
ఆయన
ఆ. మరి ఆ, మామూలుగా తినగలరా మీరు?
తింటా.
మామూలుగా తినగలరా? మరి అది ఇప్పుడు మంట నొప్పి అది ఏముండదు ఇప్పుడు?
లైట్గా ఉంటుంది సార్, ఎక్కువ ఉంటుంది.
నొప్పి మంట వస్తుందా? అయ్యో పాపం. ఆ, మీకు సొంత ఇల్లు ఉందా?
లేదు.
సొంత ఇల్లు ఉందా మీకు?
లేదు.
లేదు సార్.
సొంత ఇల్లు ఏం లేదా?
అదే.
ఆ, మ- ఎంత మీరు ఉండే ఇంటి అద్దె ఎంత?
అద్దెకే. వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు. వెయ్యి రూపాయలు ఇంట్లో ఉంటాను మీ ఇద్దరు.
అవును సార్.
ఆ, మీకు తోడు ఎవరు ఉంటారా? మీ అమ్మ కానీ ఇంకెవరైనా? వాళ్ళ అమ్మ కానీ
ఎవరు లేరు.
లేదు సార్.
ఇంకొకరు తోడు ఉండరు. మీ నలుగురే ఉంటారు మీరు. పిల్లల్ని మీరే చూడాలి ము- ఇంకా అంతే.
మేమే చూస్తాం.
అతనికి ఇంకా వినపడుతుంది కాబట్టి ముందుగా మీరే చూస్తారు పిల్లలు. అయ్యో, ఏం చదువుతున్నావు బాబు?
సార్ కంటే
సెకండ్.
స్కూల్కి వెళ్తా ఉంటావు రోజు? తమ్ముడు ఏం చదువుతున్నాడు? తమ్ముడు వెళ్తా? తమ్ముడు వెళ్తా? నువ్వే వెళ్తుంటావు స్కూల్కి? నువ్వు ఒక్కడు. ఏప్పా చిన్న బాబుని పంపివమ్మా స్కూల్కి?
పంపిస్తా.
పంపిస్తుంటావా?
ఏ నెక్స్ట్ ఇయర్ పంపిస్తాను.
నెక్స్ట్ ఇయర్ పంపి.
అంటే రేపు జూన్ నుంచి తెరిచే క్లాసులు పంపిస్తారు. ఓకే, అలాగే. ఇప్పుడు మీరేం చేసుకోవాలని?
చిల్లర కొట్టు, చిన్న
చిల్లర కొట్ట. ఇప్పుడు ఆ చిల్లర కొట్టుతోటి ఏమేమి పెట్టుకోవాలి చిల్లర కొట్లో?
బిస్కెట్లు, స్నాక్స్ లాంటివి చిన్న చిన్న ఐటమ్స్.
ఓహో అలా పిల్లలకు సంబంధించిన బిస్కెట్లు, చాక్లెట్లు, పేస్ట్లు, బ్రష్లు అలాంటివా? మరి అది పల్లెటూరు అన్నా కదా, మరి బంకు పెట్టుకుంటే జరిగిద్దా అక్కడ?
మామూలుగా నడుస్తుంది సార్.
జరిగిద్దా? మరి అంత దూరం దగ్గరైనా, ఇంటికి దగ్గరైనా, మీరు ఉన్న ఇంటికి దగ్గరైనా దూరమా?
కొంచెం దూరం ఉంది.
ప్లేస్ చూసుకున్నారా ఏమైనా? ప్లేస్ ఉందా ఏమైనా? సుమారు ఆ బంకు పెట్టానుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనుకున్నారు?
మీ అభిమానం సార్, మరి మాకైతే తెలియదు ఎంత పడి. మీ ఇష్టం, కొంచెం హెల్ప్ చేయండి, మేము చేతగాని వాళ్ళం.
ఎంతలో పెట్టుకుంటే అంతలో పెట్టించుకుంటారా? షాప్ చూసుకుంటారా జాగ్రత్తగా? మీరు ఇప్పుడు షాప్ పెట్టుకుంటే ఎంత వచ్చిద్దమ్మా రోజు ఏమైనా
రోజుకి నాలుగు ఐదు వందలు వస్తుంది.
వచ్చిద్దా? షాప్ జరిగిద్దా? నాలుగైదు వందలు మిగిలిద్దా ఏమైనా మీకు?
అంటే ఒక వంద రెండు వందలు మిగులుతుంది సార్.
అంటే ప్రస్తుతానికి అండలాగా ఏదో ఒకటి చిన్న ఖర్చు పెట్టి మళ్ళీ ఇచ్చిన దానికి రొటీన్ చేసుకుంటారు మీరు?
చిన్నగా నడుపు
సరుకులు అన్ని రొటీన్ చేసుకుంటారా?
చేసుకుంటాం,
మళ్ళీ బంకులు అమ్మకుండా ఎవరికి పెట్టకుండా ఉంటారా? సరే, ఇప్పుడు బంకులు ఎక్కడ ఖమ్మంలో అమ్ముతారా బంకులు?
అమ్ముతా.
కనుక్కోండి బంకులు, ఓకేనా? ఓకే, మీరు జాగ్రత్త చేసుకోవాలి. నా ఇచ్చింది మధ్యలో వదిలిపెట్టకూడదు. వినిపిస్తుందా?
అంతే.
వినిపించదా? సరే నీకు చెప్తా నేను, జాగ్రత్త చేసుకోవాలి. మధ్యలో ఇక బంకు వదిలిపెట్టడం కాదు. చిన్న ఆధారం నేను చూపించింది చిన్న ఆధారమే. నేను చేసిన సాయంతో మీ బ్రతుకులు మారిపోతాయని నేనే మానను. కాకపోతే మీరు కష్టపడితే కొంచెం మా మారొచ్చు. రెండు పూటలు అన్నం వచ్చింది అంత మటుకే. నేను ఇచ్చిన డబ్బులతోటి మీ బతుకు మారిద్ది, జీవితంలో మారుతాను మారిపోదు. నేను చేసిన చిన్న సాయంతో మీరు పెద్ద సాయంగా అనుకొని దానికి కొంచెం మీరు వచ్చిన పింఛన్ ఏదో కలుపు ముందుకు వెళ్ళిపోవటమే. దాంతో వచ్చిన డబ్బులు ఖర్చు పెట్టకుండా చేసుకుంటారా?
చేస్తా.
ఇప్పిస్తాను. సరే, మీకు సాయం చేసిన దాత నవీన్ కిల్లరి ఆయన మాకు సాయం చేయమని డబ్బులు కొంచెం అందజేస్తున్నారు. ఆ డబ్బులు మీకు అందజేస్తాను, ఓకేనా? షాప్కు సరిపోయేటట్టు, ఓకేనా? నలభై వేలు ఎంత?
నలభై వేలు.
నలభై వేలతోటి ఓకేనా? బాయ్. ఏమ్మా?
ఏంటి ఆ పిల్లలతోటి మీరు జాగ్రత్తగా ఉండాలమ్మా. ఎంత మించింది నేను ఏం చెప్పలేను. మీకు నమ్మి డబ్బులు ఇచ్చాను. మీరు ఇవన్నీ రెడీ చేసుకుంటే నేను ఓపెనింగ్ రోజు నాకు ఫోన్ చేసి చెప్తే నేను వస్తాను. మీరు మొత్తం రెడీ బంకులు డబ్బులు ఇచ్చిన ఇచ్చిన డబ్బులతోటి బంకు సామాన్లు అన్నీ రెడీ చేసుకొని ఓపెనింగ్ రోజు నాకు ఫోన్ చేస్తే నేను వస్తాను. ఓపెనింగ్ రోజు చేస్తారా ఫోన్? మొత్తం రెడీ చేసుకొని ఓపెన్ చేసుకొని సరేనా?
చేస్తాం.
ఓకే ఓకేనా?
ఓకే.
ఓకే.